ఓం గం గణపతి నమః. మా తండ్రి గారు, మా తల్లి గారు జ్ఞాపకార్థం స్థాపించిన శ్రీ పిల్లలమర్రి లక్ష్మీనారాయణ శర్మ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మొట్టమొదటిసారిగా కొవ్వూరులో ఈ మట్టి వినాయకుల పంపిణీ కార్యక్రమం పద్నాలుగు సంవత్సరాల క్రితం కొవ్వూరులో మొట్టమొదటిగా మొదలుపెట్టాం. ఇది పద్నాలుగో సంవత్సరం. పద్నాలుగు సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం ఎక్కడా ఆగకుండా ఇది ఈ విగ్రహాలు పంపిణీ చేస్తున్నాం. చాలామంది మేము మొదలు పెట్టిన తర్వాత వాళ్ళు కూడా చాలామంది దీని నుంచి స్ఫూర్తి తీసుకొని ఈరోజు కొవ్వూరులో చాలామంది మట్టి విగ్రహాలని పంపిణీ చేస్తున్నారు, రే పంపిణీ చేస్తున్నారు. అలాగే మా ట్రస్ట్ నుంచి ఈ వినాయక విగ్రహాల పంపిణీ కాకుండా ధార్మిక కార్యక్రమాల్లో ప్రతి దాంట్లో కూడా మేము పాలు పంచుకోవటం జరుగుతుంది. మాకు సహాయ సహకారాలు అందిస్తున్న మా మిత్రులు రాధా గారికి, ముత్యాలరావు గారికి, అలాగే బొప్పరా శ్రీనివాస్ గారికి, బీజేపీ మిత్రులందరికీ కూడా మా సంస్థ తరపున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.